మూల్గుల ప్రసవ వేదన విజ్ఞాపన ప్రార్థన 2025 నవంబర్ 1వ తేదీ శనివారం ఉదయం 9 నుండి రాత్రి 9 గంటల వరకు 12 గంటలు నాన్ స్టాప్ విజ్ఞాపన ప్రార్థన. స్థలం అపోస్తలిక్ చర్చ్, కంబాలపేట, రాజమండ్రి నందు. యెహోవా లేచునుగాక, ఆయన శత్రువులు చెదరిపోదురుగాక. యెహోవా రథములు సహస్రములు, సహస్ర సహస్రములు, అగ్ని గుర్రాలతో కూడిన అగ్ని రథాల సైన్యం బయలుదేరునుగాక. ఆత్మ ప్రపంచంలో మహాసంగ్రామాన్ని జరిగిద్దాం. శత్రు బలమంతటి మీద దేవుడు మనకు అధికారం ఇచ్చి ఉన్నాడు. ఎఫెసీ 6:12 ప్రకారం, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచూ ఉన్నాం. ఎఫెసీ 6:18 ప్రకారం ఆత్మ వలన ప్రతి సమయమునందు ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడని మనకు ప్రభు ఆజ్ఞాపించి ఉన్నాడు. 2 కొరింథీ 10:4 ప్రకారం మన యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, దేవుని ఎదుట దుర్గములు పడద్రోయ జాలినంత బలము గలవై ఉన్నవి. కనుక కొదమ సింహపు అభిషేకముతో, పక్షిరాజు అభిషేకముతో లేచి విరజిమ్ము కొనవలసిన వారమై ఉన్నాం. అంధకార శక్తుల ప్రపంచములో విధ్వంసాన్ని సృష్టించడానికి ఆత్మ ప్రపంచములో అభిషేకముతో లేచి కొదమ సింహము వలె, పక్షి రాజు వలె మనము విరజిమ్ముకుందాం. నవంబర్ 11, 12, 13 తేదీలలో Saint Paul's church ground, Rajahmundry నందు జరుగుతున్న శృంగ ధ్వనుల పండుగ కొరకు సిద్ధపాటుగా ఈ యొక్క విజ్ఞాపన ప్రార్థన జరుగుచూ ఉన్నది. కావున దేవుడు సన్నిధిలో యెషయా 52:1 ప్రకారం సియోను లెమ్ము లెమ్ము, నీ బలము ధరించుకొనుము, ధూళి దులుపుకొనుము, నీ మెడకట్లు విప్పుకొనుము అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే యెహోవా బాహువా లెమ్ము లెమ్ము, బలము తొడుగుకొనుము, పూర్వ కాలములో లేచినట్లు, పురాతన దిన తరములలో లేచినట్లు లెమ్ము అని, మకరమును పొడిచిన వాడవు నీవే కదా అని యెషయా 51లో మనకు వాగ్దానం చేయబడింది. కాబట్టి ఒక Breakthrough కొరకు లేవండి. PUSH, pray until something happens.